Hello, welcome to Santhu vlogs. మనమైతే ఈరోజు ఆలూ ఫ్రై చేద్దాము. దానికి కావాల్సినది హాఫ్ కేజీ ఆలు అనమాట. నేనైతే హాఫ్ కేజీ ఆలు తీసుకున్నాను. థర్టీ మినిట్స్ అనమాట లో ఫ్లేమ్లో విజిల్ కుక్కర్లో కుక్ చేసుకున్నాను. ఇంకా మీరైతే మామూలుగా వేరే దాంట్లో అలా బాయిల్ చేసుకోవచ్చు. సో నాకు మంచిగా బాయిల్ అయింది. ఇలా ముందుగా బాయిల్ చేసుకుంటే మనకు ఆలూ ఫ్రైకి తొందరగా మంచిగా కుక్ అయి తొందరగా కుక్ చేసుకోవచ్చు అనమాట. సరే, అయితే ఆనియన్ కట్ చేసుకున్నా, ఈ సైజులో కట్ చేసుకోండి. ఫ్రైకి అయితే ఫోర్ తీసుకున్నాను. అండ్ మిర్చి, కరివేపాకు అనమాట. సో ఇవి ఆలూ ఫ్రైకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్. సో ఒక సైడ్ అయితే స్టవ్ ఆన్ చేసి కడాయి తీసుకోవాలన్నమాట. నేనైతే స్టవ్ ఆన్ చేసి కడాయి తీసుకొని హీట్ అయిన తర్వాత త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. మీకైతే మీ సరిపడా ఆయిల్ అనేది యూజ్ చేసుకోండి. నేనైతే త్రీ టేబుల్ స్పూన్ వేసుకున్నాను. సో కొంచెం జీలకర్ర వేసాను. ఇంకా నెక్స్ట్ తాలింపు గింజలు వేసాను అనమాట కొంచెం. ఇంకా ఫ్రెష్గా అప్పుడే ఫ్రెష్గా అల్లం పేస్ట్ వేసాను, అప్పుడే చేసుకున్నాను. ఇంకా వెంటనే మనం కట్ చేసుకున్న ఆనియన్స్, మిర్చి, కరివేపాకు వేసుకున్నాను. ఇంకా తొందరగా ఫ్రై ఫ్రై అవ్వడానికి కొంచెం సాల్ట్ వేసుకున్నాను అనమాట. ఈ ఆలూ ఫ్రైలో ఎక్కువగా ఆయిల్ ఉండదు, సో అలా చేసుకోవాలన్నమాట. ఆయిల్ ఎక్కువగా తినకూడదు అనమాట. నేను ఆయిల్ తక్కువ వేసుకొని ఆలూ ఫ్రై చేసుకున్నాను. మంచిగా వెల్గా కలుపుకున్న తర్వాత ఇంకా కొంచెం పసుపు అనేది యాడ్ చేసుకోవాలి, ఒక టేబుల్ స్పూన్ అనమాట. మళ్ళీ కలుపుకోవాలి. మంచిగా ఆనియన్ అనేది ఫ్రై అవ్వాలన్నమాట. ఇలా కలిపేసిన తర్వాత ఒక వన్ మినిట్ మూత పెట్టేస పెట్టేయాలి. వన్ మినిట్ మూత పెట్టేసి మళ్ళీ ఒకసారి కలిపాను అనమాట. ఇందులోనే కొంచెం సా కొంచెం కారం వేసుకోవాలి. నేనైతే వన్ టేబుల్ అండ్ కొంచెం వేసుకున్నాను. మీ స్పైసెస్ బట్టి మీరు వేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా వెల్గా కలుపుకోవాలి ఫ్రైకి. ఇంకా మనం ఆల్రెడీ బాయిల్ చేసిన ఆలు ఉంటుంది కదా, కొంచెం పెద్ద సైజులో అలా కట్ చేసుకొని కడాయిలో వేసుకొని వెల్గా ఈవెన్గా కలుపుకోవాలన్నమాట. చాలా బాగుంటుంది. అసలు ఆలూ ఫ్రై అంటే ఆయిల్ ఉండదన్నమాట. చాలా సింపుల్గా తక్కువ ఆయిల్తో అలా ఆలూ ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ ఎక్కువ తినకూడదు అనమాట. మ్యాగీ ఇంకా దాదాపు మన ఆలూ ఫ్రై రెడీ అయిపోయింది. నేను కొంచెం సాల్ట్ వేసుకున్నాను, మీరు తర్వాత వేసుకోండి ఇలా చూసి లాస్ట్లో అనమాట నేను వేసుకున్నాను. ఇంకా అలాగే కొంచెం ధనియాల పొడి కూడా వేసాను అనమాట. ధనియాల పౌడర్ అనేది ఆప్షనల్ అనమాట. ఒకవేళ మీ దగ్గర ఉంటే వేసుకోండి. ఇదైతే నేను ఫ్రెష్గా చేసిన ధనియాల పౌడర్ కలుపుకోవాలన్నమాట. ఆలూ ఫ్రై చూడండి ఆయిల్ లేకుండా ఎంత మంచిగా వచ్చిందో, చాలా బాగుంటుంది అనమాట. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఇలా. ఇదైతే చపాతీ అండ్ రైస్లో కూడా చాలా బాగుంది. ఒక టూ మినిట్స్ అలా ఉంచేయండి, రెడీ అయిపోయింది ఆలూ ఫ్రై. సో చాలా బాగా వచ్చింది. లాస్ట్కి కొంచెం గార్నిష్ కానీ కొత్తిమీర వేసేయండి. నా దగ్గర కొంచెమే ఉంది. సో ఆప్షనల్, అది కూడా ఉంటే వేయండి, లేకుంటే లేదు. ఫైనల్లీ రెడీ అయిపోయింది. ఇంతవరకు చూసిన మీ అందరికీ thank you so much. Please like, subscribe friends. Bye అందరికీ.